గ్రామ సర్వేయర్ల సమస్యలు ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల గ్రామ సర్వేయర్లు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మకు మండల సర్వేయర్ సునీల్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్వేయర్ల మండల అధ్యక్షుడు నాగార్జున, ట్రెజరర్ నవీన్ కుమార్, గ్రామ సర్వేయర్లు పాల్గొన్నారు.
మాకు ఫస్ట్ రేషనలైజేషన్ మీద స్పష్టత చేసి తర్వాత మాకు ట్రాన్స్ఫర్లు కల్పించండి. అలాగే సొంత మండలాల్లో కూడా పోస్టింగ్ మ్యాక్సిమం వచ్చేటట్టు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. Thank you. ఐక్యత, గ్రామ సర్వేల ఐక్యత, గ్రామ సర్వేల ఐక్యత.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రెవెన్యూ విభాగం, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి విలేజ్ సర్వేయర్స్ ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఏ ప్రభుత్వము ఏ అధికారులు పట్టించుకోనందున మా నిరసన వ్యక్తం చేయడానికి మేము ముందుకు వచ్చినాము. ముఖ్యంగా G O G O M S number one ప్రకారంగా రేషనలైజేషన్ రేషనలైజేషన్లో మిగిలినటువంటి నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు మంది సిబ్బందికి వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆధారం కల్పిస్తారో తెలియజేసిన తర్వాత ఈ ట్రాన్స్ఫర్ జరపాలని కోరుకున్నాం. రెండోది G O M S one sixty one ప్రకారంగా గ్రేడ్ ప్రమోషన్ గ్రేడ్ టూ నుంచి గ్రే గ్రేడ్ త్రీ నుంచి గ్రేడ్ టూకు ప్రమోషన్ పొందినటువంటి విలేజ్ సర్వేలకి ఎటువంటి బేసిక్ పే పెంచుకోకుండా అదే జీతంతో వాళ్ళతో సేవలు చేపించుకుంటున్నారు, కానీ ఎటువంటి బేసిక్ పే అనేది పెంచలేదు. కాబట్టి వాళ్ళకు కూడా గ్రేడ్ టూకి సంబంధించినటువంటి బేసిక్ పే అందించాలని కోరుకుంటున్నాము. Next cadre strength cadre strength లేనటువంటి విలేజ్ సర్వేలకి సొంత మండలాల్లోనే పోస్టింగ్ ఉన్నటువంటి, అంటే వీళ్ళు విలేజ్ ప్రాతిపదికనే వచ్చారు కాబట్టి క్యాడర్ స్ట్రెంత్ మండల క్యాడర్ స్ట్రెంత్ కాదు, వేరే హయ్యర్ క్యాడర్ స్ట్రెంత్ కాదు కాబట్టి సొంత మండలాల్లోనే ప్రమో ప్రాపర్ ఛానల్ ఉండేటట్టు సొంత మండలంలోనే వర్క్ చేసేటట్టు వీళ్ళకి ఒక జీవో తీసుకురావాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ క్యాడర్ స్ట్రెంత్ ఇంకోటి, అన్ని మండలాల్లో అన్ని జిల్లాల్లో కూడా అన్ని మండలాల్లో అన్ని జిల్లాల్లో సీనియారిటీ లిస్ట్ ప్రచురించలేదు. ఇంతవరకు దానికి సంబంధించిన ఒక ఊసు ఏదీ లేదు. వాటికి సీనియారిటీ లిస్ట్ ఇచ్చి వాళ్ళకు కూడా ఒక ప్రాపర్ ఛానల్ క్రియేట్ చేసి పదోన్నతులు కల్పించాలని కోరుకుంటున్నాము. ఎటువంటి ఇంతవరకు ప్రమోషన్ ఛానల్ లేక, డిప్యూటీ సర్వేస్ ప్రమోషన్ ఛానల్ లేక, గ్రేడ్ వన్ ప్రమోషన్ ఛానల్ లేక ఎప్పుడైతే ఏ విధంగా అయితే వచ్చారో అదే పోస్టులని ఇంతవరకు కొనసాగుతున్నారు. వీళ్ళకు కూడా ప్రమోషన్ ఛానల్ కల్పించి గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్ కి, గ్రేడ్ వన్ లో ఉన్న వాటి క్యాడర్ స్ట్రెంత్ ని డిప్యూటీ సర్వేయర్ గా ప్రమోషన్ కల్పించాలని మా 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 తరపున కోరుకుంటున్నాము. రీసర్వే రీసర్వేకి ఇంతకుముందు గత గతంలో చేసిన అన్ని రీసర్వే గ్రామాల్లో ముఖ్యంగా పాత్ర వహించినటువంటి విలేజ్ సర్వేకి చెందాల్సినటువంటి ఏ బెనిఫిట్స్, ట్రావెల్ అలవెన్స్ అయినైతేమి, మిగతా అలవెన్స్ అయితేనేమి ఏవి ఇంతవరకు వీళ్ళకి ఇవ్వలేదు. కానీ జీటీజీవీకి సంబంధించినటువంటి అమౌంట్ ఏవి ఏవి క్రెడిట్ కాలేదు. కానీ వీళ్ళతో మాత్రం రీసర్వే అనేది రీసర్వే క్రమం రీసర్వే కార్యక్రమం జరగాలని మరీ రాత్రింబవలు రేయింబవలు ఒక హాలిడేస్ అనేది లేకుండా ఏమనేది లేకుండా వీళ్ళ నుంచి వెట్టి చాకిరీ చేస్తున్నా కూడా ఎవరికి వీళ్ళు చేసిన పని అనేది కనబడట్లేదు.
మేం చేసిన పని okay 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 survey అనేది ముఖ్యంగా ముఖ్యంగా వీళ్ళే సర్వేలు చేస్తున్నారు కానీ దానికి సంబంధించినటువంటి వీళ్ళకి ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో ల్యాప్టాప్స్ కానీ ఏదైతే అంటే టిఏడిఏ అలవెన్స్ కానీ ఏది ఏది ఇంతవరకు ఏది ఇయ్యలేదు. ఇంకోటి వీళ్ళు రోజు రోజుకి కొత్త అడ్వాన్స్ టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు. అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ తో పోల్చుకుంటే వీళ్ళు ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ అయినటువంటి డిజిటల్ అది రోవర్స్ ని యూజ్ చేసి కార్స్ ని యూజ్ చేసి రీసర్వే చేస్తున్నారు. కాబట్టి వీళ్ళకి కూడా మాకు కూడా ఈ టెక్నికల్ పే స్కేల్ ఏదైతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ కి ఇస్తున్నటువంటి పే స్కేల్ వీరు విలేజ్ సర్వేస్ అయినటువంటి మాకు కూడా కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మేము కర్నూలు జిల్లాలో గ్రామ సర్వేలంతా వారి వారి మండలాల్లో ముఖ్యంగా తహసీల్దార్ సార్ వారికి అందరికీ మా రిప్రజెంటేషన్ ఇచ్చేసి మేము మా పే స్కేల్ గురించి మరియు ప్రమోషన్స్, తర్వాత రేషనలైజేషన్ కంప్లీట్ అయ్యి తర్వాత సొంత మండలాలకి ఈ బదిలీ విషయమై తొందరగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఫస్ట్ రేషనలైజేషన్ గురించి ఒక డెసిషన్ తీసుకున్న తర్వాతనే ట్రాన్స్ఫర్ జరపాలని మేమందరం గ్రామ సర్వేర్లము, సచివాలయ ఉద్యోగులమందరం ఈ విషయంపై నిరసన వ్యక్తం చేస్తున్నాం. Thank you.
వెల్దు వెల్దుర్తి మండలం నుంచి మేము గ్రామ సర్వేలకు కోరుకునేది ఏమిటంటే, మేము వచ్చేసి క్వాలిఫికేషన్ దాదాపు అందరూ బీటెక్, డిప్లొమా, ఎంటెక్ వాళ్ళు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. దా అందరు టెక్నికల్ స్టూడెంట్సే, కానీ మాకు టెక్నికల్ పే స్కేల్ అనేది లేదు. ఇప్పుడు చేస్తున్న వర్క్ కూడా మేము టెక్నికల్గానే చేస్తున్నాము. మా అందరికీ టెక్నికల్ పే స్కేల్ ప్లస్.